Welcome to TV999 news. Devarakonda నియోజకవర్గ ఓటర్ మహాశయులకు ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ విజ్ఞప్తి చేశారు. అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి చేశారు. ప్రతిపక్ష పార్టీలు చేసే కుట్రలో భాగస్వామ్యంలో కాకుండా ఉండాలని, అధికార పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపిస్తే రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం, నల్గొండ పార్లమెంట్ సభ్యుడిగా రఘువీర్రెడ్డి మరియు దేవరకొండ శాసనసభ్యుడిగా నేను మీ గ్రామాల అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఓటరు మహాశయులను విజ్ఞప్తి చేశారు.
దేవరకొండ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. దేవరకొండ నియోజకవర్గంలో మీ మీ గ్రామాల్లో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించాలని, వారి వారి గుర్తులపైన మీ అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గ్రామాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, శాసనసభ్యుడిగా నేను మీ గ్రామాల అభివృద్ధి కొరకు అన్ని రకాలైన సహాయ సహకారాలు అందిస్తాను. అందుకే ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించడం ద్వారా మీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలతో పాటుగా గ్రామ అభివృద్ధికి పూర్తిగా ఈ ప్రభుత్వం, శాసనసభ్యుగా నేను, పార్లమెంట్ సభ్యులుగా రఘువీరెడ్డి అందరం కూడా కలిసికట్టుగా మరి గ్రామ అభివృద్ధిని చేసేటందుకు ముందుకు వస్తున్నాం. దయచేసి ఓటర్ మహాశయులందరూ కూడా ప్రతిపక్ష పార్టీలు చేసేటువంటి వారి యొక్క కుట్రలో భాగస్వాములు కావద్దు. మన గ్రామాల అభివృద్ధి జరగాలి. గ్రామాల అభివృద్ధి జరగాలంటే ఏకైక మార్గం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా నిల్చున్నటువంటి అభ్యర్థులను గెలిపించాలని మీకు మరొకసారి నా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదములు.